హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. ఇలాంటి వాటిని ఎక్కువగా మనము మైదా పిండితోని బియ్య పిండితోని చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒకసారి రవ్వతో చేసుకుని చూడండి, ఎంతో బాగుంటాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వన్ అండ్ హాఫ్ కప్పు సూజీ లేదా దీన్నే బొంబాయి రవ్వ అంటారు వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. ఎంత మెత్తగా మిక్సీ చేసుకున్నా కొద్దిగా రవ్వ రవ్వలాగే ఉంటుంది, మెత్తగా పౌడర్ లాగా కాదు. ఇలా మిక్సీ చేసుకున్న దీన్ని ఒక వెడల్పాటి ప్లేటులోకి తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, నువ్వులు రెండు టేబుల్ స్పూన్లు, chilli flakes one tablespoon, వాము వన్ టేబుల్ స్పూన్ వేసుకొని పొడి పదార్థాలను అన్నింటిని ఒకసారి కలుపుకొని ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు వేడి చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోండి. రబ్ చేస్తూ బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో గోరువెచ్చటి నీళ్లు కొద్ది కొద్దిగా పోస్తూ పిండినంతా బాగా కలుపుకోండి. పిండిని పూరీ పిండిలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని మూత మూసి పది నిమిషాలు పక్కన పెట్టండి. పది నిమిషాల తర్వాత మూత తీసి పిండిని మరొకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని రెండు సమాన భాగాలుగా చేసుకోండి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత రౌండ్గా చేసుకున్న ఒక పిండి ముద్దను తీసుకొని దీని మీద పెట్టుకొని పొడి బియ్య పిండి చల్లుకుంటూ రౌండ్గా చేసుకోండి. మరీ పల్చగా కాను మరీ మందంగా కాను చేసుకోవద్దు. వీడియోలో చూపిస్తున్నంత మందంగా చేసుకోండి. ఇలా రౌండ్గా చేసుకున్న దాన్ని అంచులను కట్ చేసుకోండి. కట్ చేసుకున్న అంచులను వేస్ట్ కాకుండా పిండిలో కలుపుకోండి. మళ్ళీ చేసుకోండి. ఇలా పొడవుగా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి నిలువుగా కట్ చేసుకున్న తర్వాత మరొకసారి చూపుడు వేలంత ఉండేటట్లు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వీటన్నింటిని ఒక ప్లేట్లో తీసుకోండి. వీడియోలో చూపించిన విధంగా అన్నీ ఇలా ఉండేటట్లు కట్ చేసుకోండి. కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టండి. మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మంటను మీడియం హీట్లో పెట్టుకొని ముందుగా మనం చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా అందులో వేసి కాల్చుకోండి. వేసిన వెంటనే గరిటె పెట్టి కలపవద్దు. ఒక సైడు కొద్దిగా కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. అక్క ఇవి కాలినది లేనిది ఎలా తెలుస్తుంది అంటే నూనెలో ఉండే నురుగంత తగ్గిపోయినట్లయితే కాలినట్లు. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాంటి వాటిని మనం ఎక్కువగా బియ్య పిండితోనే మైదా పిండి చేసుకుంటుంటాము. ఇలా ఒకసారి రవ్వతో చేసుకొని చూడండి, ఎంతో బాగుంటాయి. మరి మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.